హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చి చట్నీ. చట్నీ అయితే నార్మల్గా మనం దోశలో ఇడ్లీలో తింటాం కదా, ఇది చట్నీ రైస్లో బాగుంటుంది. సింపుల్ రెసిపీ, మీకు నచ్చితే ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు: శనగ్గింజలు, ఎండుమిరపకాయ, తెల్లగడ్డ, చింతపండు, ఆనియన్స్, కొత్తిమీర. కడాయిలో ఆయిల్ వేసాను. ముందుగా పల్లీలు వేయించుకోవాలి. లేడీస్కి అయితే రోజు ఒక బాధ అండి, ఏ రోజు ఏ కర్రీ చేయాలా అని ఆలోచిస్తున్నప్పుడు ఈ రెసిపీ సింపుల్గా ఉంటుంది, మీరు ట్రై చేయండి. పల్లీలు బాగా వేయించాలి, పచ్చి వాసన వెళ్ళాలి. పల్లీలు మరీ ఎక్కువ మార్చకూడదు. పల్లీలు అయితే వేగిపోయినాయి. తర్వాత ఎండుమిరపకాయ మిక్సీ జార్లో వేస్తున్నా. తర్వాత ఆనియన్, తెల్లగడ్డ అలానే వేసేయాలి, చింతపండు అలానే వేసేయాలి, కొత్తిమీర కూడా. ఇవి వేయించకూడదు. ఆనియన్స్ కొద్దిగా మగ్గాలి. ఆనియన్స్ ఇప్పుడే వేయకూడదు, మిక్సీ కొద్దిగా పట్టాక వేయాలి. ఉప్పు వేస్తున్నా. ఇప్పుడు మిక్సీ పట్టాలి. మిక్సీ ఇలా పట్టాను కదా, తర్వాత ఆనియన్స్ వేసి ఊరికే అలా తిప్పేయాలి మిక్సీ. చట్నీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే మీరు ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.